నాన్న భార్గవ.
అబ్బా, అదే గుంటూరు మన మిత్రుడు మహేష్ ఉన్నాడు కదండి, మహేష్ దగ్గర మీ నంబర్ తీసుకున్నాను నేను.
నాన్న నాన్న నాన్న.
అందుకని చేస్తున్నాను. ఈ విషయం ఏంటంటేనండి, మనకి చిర్రావూరి శివరామకృష్ణ గారని ఒక ప్రముఖ పండితులు ఉన్నారు.
నాన్న నాన్న. పెద్ద ఆయన కదా?
పెద్ద ఆయన.
మొన్నే కదా కలిసాం. వీడియో చూడలేదు మీరు? ఇందా పెట్టాను.
నేను చూడలేదండి.
అయ్యయ్యో, అదేంటి, ఇందాకే రాముల వారి ధనుస్సు ఆయన నేను మార్నింగ్ పెట్టాను.
ఆహా.
ఆ వీడియో టైటిల్ చెప్తా చూడండి. ఈ ప్రపంచం మంచి వాళ్ళది కాదు, తెలివైన వాళ్ళది మాత్రమే అని ఉంటుంది.
చూస్తానండి.
చూడండి, రెండు పెట్టాను ఇవాళ, ఆయన నేను ఉండవి. పోన్లేండి, ఆ విషయం చెప్పండి.
అదే అంటే ఆయన ఒక బుక్ రాశారు. ఈ 10,000 సంవత్సరాల క్రితం నుంచే కూడా ఈ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి
దాని మీదే మేము మాట్లాడాము.
దాని మీద మాట్లాడారు.
ఆ వీడియోలన్నీ అవే. నాన్న చెప్పు నాన్న, పర్లే.
ఆ పుస్తకాలు ఇప్పుడు మీ దగ్గర చేరినాయండి?
కాదు, వారు నాతో చెప్పారు. ఆ ఒక్క బుక్కు నా చేతికి వచ్చింది. ఇంకా మా రమేష్ అయ్యం గారు కొన్ని వేలు, అదే ఒక 600 ఎన్నో కొట్టించారు నా చేతి మీదుగా పంచిపెట్టాలని.
ఆహా. అంటే గురుగారు ఇంకొక పాయింట్ ఏంటంటే, సోషల్ మీడియాలో ఎవరన్నా కొంచెం ఇట్లా వాగ్దాటి ఉండి బాగా చెప్పగలిగిన వాళ్ళ చేత కొంచెం అదొక లెసన్ లాగా చెప్పిస్తే బాగుంటుందని ఉద్దేశం అండి.
నా ఉద్దేశం దాన్ని ప్రతి ఇన్స్టిట్యూట్కి ఇచ్చేయాలి, ఇంగ్లీష్లో తెలుగులో.
ఇన్స్టిట్యూట్ వాళ్ళు తీసుకుంటారు కానీ దాన్ని పిల్లల దాకా రానివ్వరండి. తీసుకుంటారు కానీ వాళ్ళు తీసుకొని అట్లాగేనండి మేము చేయిస్తామంటారు కానీ, ఎందుకంటే నేను దాదాపు 17 ఏళ్ళు పైన నేను ఈ స్కూళ్ళలో కాలేజీలు అన్నింటిలో పనిచేశాను నేను.
ఏ ఏ ఏ నాకేసారు పోయి.
అందువల్ల ఏంటంటే తీసుకుంటారు కానీ వాళ్ళ పిల్లలకి చెప్పరు. పైగా ఏంటంటే అవి తీసుకొని పక్కన పడేస్తారు ఇంకంతే. వాళ్ళకెట్టా చదువు రాదు, స్కూళ్ళు కాలేజీలు నడిపే వాళ్ళకి చదువు రాదు, చదువుతున్నా కానీ వాళ్ళకి చదువు ఎంత తీరిక ఉండదు.
అసలు ఏం మరి ఇంకేం చేద్దాం మనం?
ఏం చేద్దామంటే ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి విషయాలని ఎవరన్నా మంచి సోషల్ టీచరు కొంచెం తెలుగులో చెప్పగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మనం పాఠంలాగా కనీసం దాన్ని ఒక 3-4 క్లాసుల్లో అంటే 3-4 వీడియోల్లో ఒక అరగంటలో అట్లా
చేద్దాం. అలా బోలు మంది ఉన్నారు.
అట్లా పాఠం చెప్పిస్తే మనం అది మనం షేర్ చేయడానికైనా చెప్పడానికైనా వీలుగా ఉంటుందండి.
నేను పని చేయనా, మీకు ఓ 2-3 నెంబర్లు పెడతాను. టీచర్లు, మన హిందూ భావజాలం ఉన్న టీచర్లే, వాళ్ళతో చెప్పించండి,
సరే సరే.
బాగుంటుంది కదా.
అదే అంటే నేను అంటే వాళ్ళ ఇది ఉంటే వాళ్ళతో మాట్లాడి నేను పుస్తకాల చిర్రావూరు గారి దగ్గర నుంచి తెప్పించుకొని వాళ్ళకి పంపించి ఈ ప్రాసెస్ చేయాలి.
చేయండి, వాళ్ళు మంచివాళ్ళు, మనవాళ్ళు. నేను కొన్ని నెంబర్లు మీకు పెడతాను నాన్న.
సరే అండి, అట్లాగే.
మీ ఉద్దేశం నెరవేరడానికి ఆ విధంగా నేను చేయగలిగేది నేను చేస్తాను నాన్న.
అదేనండి.
నాన్న నాన్న నాన్న
అదే. ఎందుకంటే ఆయన పెద్ద ఆయన కష్టపడ్డారు కదా దానికి మనం.
చాలా నాన్న. వారు మొన్న కూడా అన్నారు, ఇంకా నేనేం చేయను అన్నారు పాపం.
ఆ, అంతే కదండి.
వారి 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 కోరిక అయితే అద్భుతమైనటువంటిది ఏంటంటే,
ఆ,
ఇది ప్రధానమంత్రి దాకా వెళ్ళి ఈ పాఠాలు మార్చాలి,
ఆ, అవునండి.
అది పెద్దది. దానికోసం ఆయన ఏమో అందరినీ దాన్ని ఏమంటారు, మెయిల్ పెట్టమంటున్నారు.
మెయిల్ అంటే డైరెక్ట్ గా మనం పెట్టేయచ్చు గురుగారు, అది పెద్ద పాయింట్ ఏం కాదు.
మరి ఆయన మరి ఏదో విధంగా అది కేంద్ర ప్రభుత్వానికి చేరాలి, అది ఆయన కోరిక.
ఇప్పుడు ఆయన పంపించలేదా? పంపిస్తాను అన్నారే పిఎం ఆఫీస్.
ఆయన ఒక్కరూ కాదు నాన్న, మనం అందరం పెట్టాలి, అది ఆయన చెప్పేది.
ఆ, ఆ, అట్లా అంటారా?
ఆయన ఒక పాంప్లెట్ వేసి ఆ పాంప్లెట్ని ఫిల్ చేసి, అంటే ఆ విధంగా టైప్ చేసి ఆ విధంగా దాన్ని ప్రధానమంత్రి పంపాలి, అదే ఆయన కోరిక.
అదే. ఆ, అదేనండి.
నాన్న
అంటే యాక్చువల్ గా ఇప్పుడు ఈ కార్యక్రమం కూడా ఇప్పుడు ఆయన అయితే నాంది పలికారు, కానీ మిగిలినటువంటి మొఘల్ చరిత్రలు తప్ప మిగిలినటువంటి హిందూ రాజుల చరిత్రలో బ్యాక్గ్రౌండ్ లో అసలు ఏం జరిగింది అనేటువంటిది చాలా వీటిలో రావట్లేదండి.
ఎలా
హిందూ ధర్మ పోస్ట్ లో కొన్నిట్లో మాత్రం వాడు ఇస్తున్నాడు, కానీ దాన్ని అన్నింటినీ క్రోడీకరించి రాయగలగాలి. రాసి ఆ బ్యాక్గ్రౌండ్ చేస్తుంది. అది ఎంత సోషల్ వాళ్ళ వల్ల అవుతుందండి. నేను మొదటి నుంచి సైన్స్ వాడిని, నేను దానివల్ల ఏంటంటే నాకు సోషల్ బ్యాక్గ్రౌండ్ లేదు.
నాన్న
ఇప్పుడు మనం ప్రత్యేకం చేయాలంటే ఏదో యుద్ధకాల శస్త్రాభ్యాస అని ఇప్పుడు ఈ వయసులో చేయాలంటే కొంచెం కష్టం కదా అని ఆలోచిస్తుంటారు.
నాన్న సరే మీరు ముందు ముందు మీ స్టెప్స్ వేయండి.
ఆ, ఆ,
నేను ఇప్పుడు ఏం చేస్తే పని అవుద్దో నేను చెప్పగలను, కానీ అన్ని పనులు నేను చేసేయలేను కదా.
ఉమ్, అవునండి. అవును.
అందుకని ఇప్పుడు నేను మీరు 1000 సమస్యలు చెప్తే నేను 2000 సమాధానాలు, 2000 సొల్యూషన్ చెప్పగలను.
అవునండి.
కానీ అవన్నీ నేను ఎక్కడ చేసేస్తాను, అది విషయం నాన్న.
అవును.
నేను ఇప్పుడైతే నెంబర్ పంపుతా. హరే కృష్ణ నాన్న.
అట్లాగండి.
హరే.
అట్లాగే.